ప్రకాశం బ్యారేజ్ వద్ద అడ్డుగా ఉన్న బోట్ల తొలగింపులో మరో Mundhadugu పడింది. మూడో బోట్ను కొద్దిసేపటి క్రితం తొలగించారు. బోట్ల వెలికితీతకు సంబంధించి ప్రభుత్వం నియమించిన ప్రత్యేక అధికారి కృష్ణారావుతో మా ప్రతినిధి శ్రీనివాసరావు ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ప్రకాశం బ్యారేజ్ వద్ద చిక్కుకున్న పడవలను ఎట్టకేలకు అధికారులు ఈరోజు మొత్తం మూడు పడవలను కూడా బయటికి తీసుకురావడం జరిగింది. దాదాపు పదకొండు రోజులు అధికారులు అలాగే సిబ్బంది కూడా కృషి చేసి ఆ మూడు పడవలను కూడా లేపడం జరిగింది. ఎందుకంటే భారీ వరదల వల్ల ఈ పడవల బయటికి తీత అనేది కొంత కష్టతరంగా మారింది. అధికారులు మూడు ప్లాన్లు వేశారు. మూడు ప్లాన్లో చిట్ట చివరి ప్లాన్ అనే ప్లాన్ అనేది సక్సెస్ కావడంతో ఈరోజు మూడో పడవని అధికారులు ఒడ్డుకు చేర్చారు. ప్రస్తుతం మనతో ఈ పడవల వెలికితీతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అధికారి నియమించింది. ఆ అధికారి కృష్ణారావు గారు మనతో ఉన్నారు. అసలు పడవల వెలికితీత ఎలా జరిగింది, ఎన్ని రోజులు పట్టింది, ఎటువంటి వ్యయ కష్టాలను ఎదుర్కొన్నారు, ఎలా సాధించారు అన్నది ప్రస్తుతం ఆయన మాటలోనే తెలుసుకుందాం. ఎన్ని రోజులు పట్టింది సార్, అసలు ఎన్ని పడవలు కొట్టుకొచ్చినాయి, ఎలా తీశారు?
మొత్తం ఐదు బోట్లు కొట్టుకొచ్చినాయండి. ఒకటి అందరూ కొట్టుకెళ్ళడం చూసాము, మూడు మాత్రం పైకి కనపడతా ఉన్నాయి రెండో తారీఖుకి. తర్వాత ఇక్కడ ఇప్పుడు వెతికిస్తే మాత్రం ఇంకోటి ఏమి ఎక్కడా కనపడలేదు. కాబట్టి మిగిలిన మూడు బోట్లని గేట్ల రిపేర్లు నాలుగో తారీఖున మొదలుపెట్టి తొమ్మిదో తారీఖు వరకు కాంక్రీటు కౌంటర్ వెయిట్లు, డ్యామేజ్డ్ కౌంటర్ వెయిట్ని తీసేసి స్టీల్ కౌంటర్ వెయిట్లను ఫిక్స్ చేయడం జరిగింది. వీటన్నిటికీ ముందు కన్నయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన కూడా నన్ను రమ్మని చెప్పి తీసుకొచ్చారు. అప్పటి నుంచి మినిస్టర్ గారు కానీ ప్రభుత్వ అధికారులు వారి ఆదేశాల నేను కూడా ఇక్కడ ఉండి సూపర్వైజ్ చేస్తూ పని చేయించాము. నాలుగు నుంచి తొమ్మిది వరకు విరిగిపోయిన కౌంటర్ వెయిట్ని బయటికి తీయటం, తర్వాత కొత్త కౌంటర్ వెయిట్లు బిగించడం జరిగింది. ఆ తరువాత తొమ్మిదో తారీఖు సాయంత్రం నుండి ఈ బోట్లని తీసే కార్యక్రమం మొదలుపెట్టాము. తొమ్మిదో తారీఖు రెండు పెద్ద క్రేన్లు తీసుకొచ్చి ఫిఫ్టీ టన్ క్రేన్స్ తీయటానికి ట్రై చేసాము. కానీ రెండు బోట్ల మధ్య మధ్యలో ఇరుక్కుపోవటం వల్ల అది ఏమాత్రం కదలలేదు. మినిస్టర్ గారు కూడా ఆ రోజు వచ్చి, మా పై అధికారులు కూడా అందరూ వచ్చి, ఈఎన్సీ గారు, సిఈ గారు వచ్చి చూసి మరి ఎట్లా తీస్తారంటే అన్నారు. ఈ వర్క్లన్నీ కూడా ముందుగా బెక్కం ఇన్ఫ్రా వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళ ద్వారానే ఈ పనులన్నీ జరిగినాయి. ఈ పనులు జరగటానికి బెక్కం ఇన్ఫ్రా వాళ్ళు ముందు గేట్స్ సంబంధించి ముప్పై నలభై మందిని తీసుకొచ్చారు. తర్వాత ఈ బోట్ల గురించి తీయటం కోసం ముందు సీ లైన్ అని చెప్పి విశాఖపట్నం నుంచి డైవర్స్ని తీసుకొచ్చారు. వాళ్ళు డైవర్స్ తర్వాత రోజు ప్రయత్నం చేశారు చేశారు కానీ ఆ ప్రయత్నంలో కట్ చేసి తీద్దామని ముందు ప్రయత్నం జరిగింది. ఆ కట్ చేసి తీయటం కూడా చాలా క్రిటికల్గా ఉంది. వాళ్ళు కంప్లీట్ పూర్తి నీళ్ళల్లో ఉండి మునిగిపోయటం వలన తీయటం, అది ఒక మీటరు లెంగ్త్ కట్ చేయాలంటే దాదాపు రెండు ఉన్న రెండు ప్లేట్లు మధ్యలో ఛానల్స్ కలిపి ఫైవ్ మీటర్స్ కట్ చేయాల్సి వస్తుంది. ఆ ప్రక్రియ చాలా టైం పట్టేటట్టును నీళ్ళల్లో కట్ చేయటం బాగా క్లిష్టతరంగా ఉండి, అప్పుడు మినిస్టర్ గారు ఏమన్నారంటే, ఇంతకుముందు బోట్లుని పోలవరం దగ్గర ఒక ప్రయాణికుల బోటు మునిగిపోతే అబ్బుల టీం అని వాళ్ళు తయారు చేశారు, వాళ్ళని కూడా పిలిపించి ప్రయత్నం చేయమని అడిగి చెప్పారు. ఆ విధంగా ప్ర అబ్బుల టీం వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు వచ్చిన ప్రయత్నం, వాళ్ళు వచ్చిన నెక్స్ట్ డే వచ్చి వాళ్ళు ఆ సామానాన్ని తెచ్చుకొని మా ప్రయత్నం మొదలుపెట్టారు. ఆ ప్రయత్నంలో కొంత సఫలీకృతం అయ్యాం. ఆ సఫలీకృతం ఏంటంటే రెండు బోట్ల మీద ఉన్నది గట్టిగా లాగటం వలన బయటికి వచ్చింది. బయటికి వచ్చి మునిగిపోయి కింద కూరుకుపోయింది. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ ప్రదేశం దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల మీటర్ల దూరం ఉంది. ఇక్కడ నుంచి ఆ ప్రయత్నం చేస్తుంటే ఆ మునిగింది బయటికి రావడం క్లిష్టతరంగా ఉంది. తర్వాత ఏం చేయాలనేది ఆలోచించి ఇక్కడ లోకల్ శాండ్ బోట్స్ వాళ్ళవి వాటి మీద వాళ్ళు ఇంతకుముందు ఇక్కడ సదాశివరావు గారి టీం ఉంది, వాళ్ళు మామూలుగా ఎప్పుడైనా బోట్లు పడిపోతే తీయటం అనేది చిన్న క్రేన్లు పెట్టుకుని పంటలు తీసుకెళ్ళి చేసేవాళ్ళంట. కాకపోతే ఇది మునిగిపోయింది కాబట్టి రెండు బోట్ల మీద ఈ విధంగా గర్డర్స్ని వెల్డ్ చేసుకుని వాటి చైన్ పుల్లి పెట్టుకుని పైకి లేపి తీసుకొద్దామని ప్రయత్నం మొదలుపెట్టాం. ఆ ప్రయత్నంలో అది తయారు చేసుకోవడానికి దాదాపు రెండున్నర రోజులు పట్టింది. ఆ గర్డర్స్ తెప్పించుకుని వాటిని వెల్డ్ చేసి రెండు బోట్లకి వాటిని వెల్డ్ చేసుకుని బోట్ల మీద ఎక్కించి వెల్డ్ చేసుకుని ఆ విధంగా మూడు రోజులైంది. ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత దాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఆ ప్రక్రియలో వీటికి దాన్ని జత చేసుకోవటం, కింద మునిగిపోయిన దాన్ని చైన్ పుల్లి బ్లాక్స్ పదితో ముందు ప్రయత్నం చేశాం. కానీ అది ఇప్పుడు తీసిన చిన్న బోట్ల కంటే చాలా హెవీ బోట్, అది ఆ పదికి కూడా చాలలేదు. మళ్ళీ కొత్తగా ఒక ఆరు చైన్ పుల్లి బ్లాక్స్ తెప్పించి వాటిని మళ్ళీ అరేంజ్ చేసుకుని వాటితో తీయటం మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ కొద్ది దూరం వచ్చిన తర్వాత మళ్ళీ కింద ఇసుక దిబ్బ బండ్స్ పట్టి ఆగింది. మళ్ళీ పైకి లేపుకున్న తర్వాత కొద్ది దూరం అక్కడి నుంచి ఒక పదిహేను మీటర్లు వచ్చిన తర్వాత ఇరవై మీటర్లు వచ్చిన తర్వాత ఫ్రీగా వచ్చింది. ఆ విధంగా పదిహేడో తారీఖు సాయంత్రాన్ని అర్ధరాత్రి పదకొండు గంటల టైంలో తీసుకెళ్ళి పున్నమగేటు దగ్గర దాన్ని నిలిపించాము, బండి దగ్గర పెట్టేసి. అది కూడా అక్కడ దిగిపోయింది. ఆ తర్వాత రోజు నుంచి రెండు రోజులు రెండో బోటు అరవై ఎనిమిదో వెంట దగ్గర ఉన్నది పట్టింది. తర్వాత డెబ్బై అరవై తొమ్మిదో వెంట దగ్గర మునిగిపోయింది. అదేంటంటే ఆ రోజు కనపడింది. ఎప్పుడు మామూలుగా మేము గేటు దింపకముందు గేటు దింపేటప్పుడు లోపలికి మునిగిపోయింది. దాన్ని బోర్లా పడింది. దాన్ని తిప్పుకొని నిన్న ఈరోజు మొత్తంగా సంపూర్తిగా మూడు బోట్లని ఈరోజు సా ఉదయం ప పదకొండున్నర పన్నెండు గంటల టయానికి పూర్తిగా తీసుకొచ్చి అక్కడ పున్నమి ఘాట్ దగ్గర పెట్టాం.
ఇంకొక బోటు కూడా ఉంది అంటున్నారు, దాంట్లో వాస్తవం ఎంత సార్?
ఇంకో బోటుని గురించి కూడా ఉందేమోనని చెప్పి డైవర్స్ వెళ్ళి వెతికొచ్చారు, ఎక్కడా అది కనపడలేదు. అది కూడా ఆ ఫ్లో ఫ్లడ్లో కొట్టుకు వెళ్ళిందని భావిస్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు బ్యారేజీకి సంబంధించి ఈ మూడు బోట్లు, ఇంకా అసలు బోట్లు ఏం లేవు, అంత బ్యారేజ్ అంతా సేఫ్ఫుల్గానే ఉంది అయితే.
ఇక్కడైతే కనపడలేదు. బ్యారేజ్ అంతా సేఫ్గానే ఉంది. అంటే ఇప్పుడు డైవర్స్ అవతల నీళ్లు వెళ్తున్నాయి, వెళ్ళి చూడలేరు. యాభై ఒకటి వరకు వాళ్ళు వెళ్ళి డైవర్స్ క్లోజ్ చేసి ఉన్న దగ్గర వెళ్ళి వెతికారు, ఎక్కడా ఏమీ కనపడలేదు.